Hi friends, welcome to PrabuDas vlogs videos. And ఎందుకు కార్లో వస్తుంది ఈయనేంది ఏమో చెప్తునేంది అని అనుకోవచ్చు. ఆ, మ- మన గురించే, కార్ డ్రైవర్ల గురించే, ఎగ్జాక్ట్లీ మన కార్ డ్రైవర్ల గురించి మాత్రమే అది. ఎందుకోసము దేనికోసము అంటే మన కొన్ని కొన్ని బండ్లు టాటా ఏస్ వెహికల్ కావచ్చు, అసలు బండి కావచ్చు, సొంత బండి ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో అంతమంది గురించి, ఇంకా ఓన్ బండి వేరే సార్ దగ్గర నడిపిన బండ్లు కార్లు ఉంటాయి కదా, దానికి కూడా ఆ, మనకు అవసరం పడుతుంది ఈ వీడియో. ఇంకా దీని తర్వాత వీడియో వస్తుంది. అంటే కార్ ఆఫ్ అవుతుంది. ఎందుకు ఆఫ్ అవుతుంది? ఫస్ట్ బ్యాటరీ డౌన్ అవుతుంది. రెండు, అందులో వాటర్ బిసి వస్తుంది, వాటర్ వస్తుంది, బిసి వాటర్. ఆ వాటర్ పోసినప్పుడు వస్తుంది వాటర్, ఓకేనా? మళ్ళీ చెప్తున్నా, బిసిల్ వాటర్ ఉంటాయి కదా, వాటర్స్ దాన్ని పో- నీళ్ళు మొత్తంగా దాన్ని పోసినప్పుడు అవి తక్కువ దిగిపోతుంది ఒకటి. అందుకోసమే ఫస్ట్ మనకి అది అవసరం కాబట్టి అందుకే పడుతున్నా. ఆ వీడియో చూసిన తర్వాత పుచ్చుకున్న ఏది మాకు తెలియదు అరాబాయ్, నువ్వు చెప్పాలి అరాబాయ్ ఆయన ఆయన కంపల్సి <laughs> అట్లా కాదు, ఓకేనా? ఆ, కొద్దిగా మనం డ్రైవర్లం కాబట్టి, నేను డ్రైవర్నే, ఓకేనా? ఇగో నేను డ్రైవర్నే, అందుకోసమే మన డ్రైవర్ల కోసము తెలుసు చాలా మందికి, కానీ ఆ, నా యూట్యూబ్లో నేను PrabuDas vlogs వీడియోలో పెట్టాలని అనుకుంటున్నా. చూసి కొంచెం అవేర్నెస్ అన్న అవుతారు అనేసి చిన్న ఆలోచన, చిన్న ఫీలింగ్ అంతే, అంత ఎంత మించి ఏం లేదు ఇక, తప్ప మాత్రం అనుకోవద్దు, ఓకేనా? నెక్స్ట్ వీడియో వస్తుంది, అది ఏందో చూడండి, ఓకేనా? నెక్స్ట్ వీడియో వస్తుంది ఒకటి పెడుతున్నా, అంటే వేరే దాంట్లో వచ్చింది, అంటే ఒక అమెజాన్ యాప్లో దాంట్లో చూస్తే వస్తుంది కదా, అది మంచిగా ఉంది, స్టాండర్డ్ బాగుంది. అది ఎడిగినా కూడా మనకి ఏ ఏ పెద్ద బండి అయినా చిన్న బండి అయినా దానికి చప్పుడు వేస్తుంది అనమాట. అది దాని ఛార్జ్ వచ్చేసి దానికి మనీ పైసలు పద్నాలుగు వేలు, అంటే పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు అనమాట. అది కూడా మనకి లైఫ్ వేస్తుంది ఉన్న రోజులు అయితే, ఓకేనా? రైట్, బాయ్ అందరికీ. సబ్స్క్రైబ్, లైక్, షేర్, ఓకేనా? బాయ్.